Indian polity practice bits first question. Parliamentary కమిటీలలో అతి ప్రాచీనమైన కమిటీ ఏది క్రింది వానిలో? ప్రభుత్వ ఖాతాల కమిటీ అనేది పార్లమెంటరీ కమిటీలలో అతి ప్రాచీన కమిటీ, అతి ప్రాచీనమైన కమిటీ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, స్పీకర్ జీతభత్యాలను ఎవరు నిర్ణయిస్తారు క్రింది వానిలో? పార్లమెంట్ నిర్ణయిస్తుంది స్పీకర్ యొక్క జీతభత్యాలను. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క వేతనం ఎంత నెలకి? 2,80,000 రూపాయలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క వేతనం. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి పదవి దేశ సమైక్యతకు ప్రతీకని వ్యాఖ్యానించింది ఎవరు క్రింది వానిలో? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. రాష్ట్రపతి పదవి అనేది దేశ సమైక్యతకు ప్రతీకని వ్యాఖ్యానించింది ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రకారం రాష్ట్ర ఆగంతక నిధిని గవర్నర్ నిర్వహిస్తారు? అధికరణ 267 ప్రకారం భారత రాజ్యాంగంలోని రాష్ట్ర ఆగంతక నిధిని గవర్నర్ నిర్వహిస్తారు, అధికరణ 267 ప్రకారం. నెక్స్ట్ క్వశ్చన్, శిక్షణల రద్దు, క్షమాభిక్ష ప్రసాదించుటకు రాష్ట్రపతికి గల అధికారం గురించి తెలిపే నిబంధన క్రింది వానిలో? అధికరణ 72 తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంటు శాసనాలు చేయొచ్చని తెలిపే రాజ్యాంగ అధికరణ క్రింది వానిలో? అధికరణ 249 తెలుపుతుంది, జాతీయ ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంటు శాసనాలు చేయొచ్చని. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సవరణ పద్ధతిని ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించారు క్రింది వానిలో? దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి స్వీకరించారు రాజ్యాంగ సవరణ పద్ధతిని. నెక్స్ట్ క్వశ్చన్, చట్టం నిర్దేశించిన పద్ధతిని ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించారు క్రింది వానిలో? జపాన్ రాజ్యాంగం నుంచి స్వీకరించారు చట్టం నిర్దేశించిన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, అల్పసంఖ్యాక వర్గాల వారి భాష, లిపి, సంస్కృతుల రక్షణ గురించి తెలిపే అధికరణ క్రింది వానిలో? అధికరణ 29 తెలుపుతుంది. ఇవి కొన్ని ముఖ్యమైన polity practice bits. Thank you.